హాయ్ ఫ్రెండ్స్, బేబీకి ఇష్టమైన ఇంకొక ఫుడ్. కావలసిన పదార్థములు: యాపిల్ ఒకటి, క్యారెట్ ఒకటి, జీడిపప్పులు నాలుగు, బాదం పప్పులు నాలుగు. క్యారెట్ని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుని క్యారెట్ ముక్కల్లో కొంచెం వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి మెత్తగా కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. క్యారెట్ ముక్కలు మెత్తగా ఉడికినయో లేదో చెక్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత యాపిల్ని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాపిల్స్ ముక్కలను కూడా క్యారెట్ కుక్ అయిన బౌల్లో వేసుకుని కుక్ చేసుకోవాలి. యాపిల్స్ ముక్కలు వేసిన తర్వాత రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. యాపిల్స్ ముక్కలు కుక్ అయినయా లేదో చెక్ చేసుకుని యాపిల్స్ ముక్కలు క్యారెట్ ముక్కలు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి బౌల్ని పక్కన పెట్టుకుని ఒక్క ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న బాదం పప్పులు జీడిపప్పుని మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాదం పప్పు జీడిపప్పు మెత్తగా నలిగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న క్యారెట్ ముక్కలను ఆపిల్ ముక్కలను కూడా మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుని కొంచెం కొంచెంగా చిన్నపిల్లలకి తినిపిస్తూ ఉంటే వాళ్ల ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీ పిల్లల కోసం ఈ ఫుడ్నే ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సపోర్ట్ my channel. బాదం పప్పులను ఆరు గంటల ముందు నానబెట్టుకుని తొక్క తీసేసుకోవాలి.